మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం వసుధైక కుటుంబంగా వర్ధిల్లుతూ ముందుకు పోతుంది. మరి దీన్ని కొనసాగించాలి. ఎందుకంటే ప్రతిసారి ఈ యొక్క మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయటానికి బయటి దేశాల నుంచి, బయటి ప్రాంతాల నుంచి చాలామంది విధ్వంసం చేయటానికి వచ్చారు. మా సంస్కృతిని, మా సాంప్రదాయాల్ని, మా యొక్క దేశాన్ని, దేశం యొక్క మనుగడను చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ ఏ ఒక్క ప్రయత్నము చాలా రోజులు నిలబడలేకపోయింది. దాదాపు వేల సంవత్సరాల నుంచి దాడులు జరిగాయి. కానీ భారతదేశం యొక్క నైసర్గిక స్వరూపాన్ని, భారతదేశం యొక్క అందాన్ని, భారతదేశం యొక్క మతాల్ని, భారతదేశం యొక్క సంస్కృతుల్ని, భారతదేశం యొక్క ఆచారాల్ని, సాంప్రదాయాల్ని ఎవ్వరూ విచ్ఛిన్నం చేయలేకపోయారు. ఇది భారతదేశం యొక్క బలం, మన దేశం యొక్క బలం. ఈ బలం ఎలా ముందుకు సాగుతోందంటే ఒక రెండు సంస్కృతులు దీన్ని వర్ధిల్ల చేస్తున్నాయి. ఒకటి సత్పురుషులు, సాధువులు యొక్క సంస్కృతి ఆచారాలు, ఒకటి సూఫీ సాంప్రదాయాలు. ఈ రెండు సాంప్రదాయాలు మిళితమై భారతదేశం యొక్క అఖండత్వాన్ని ముందుకు తీసుకుపోతున్నాయి. సూఫీ ఇప్పుడు మనం హజరత్ సయ్యద్ మస్తాన్ షా వలీ గారి ఈ వేడుకల్లో, ఈ సంబరాల్లో, ఈ యొక్క ఉరుసు మహోత్సవాల్లో పాల్గొన్నాము. వీరి చరిత్ర ఏంటంటే ఇక్కడ ఒక్కటే కాదు, మన పక్క ప్రాంతంలో పెనుగొండ ఉంది హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లా అనే మహనీయులు. వారు రాయల కాలంలో వచ్చారు. అక్కడ ఆయన రాజు, ఈరాన్కు చెందిన రాజు. కానీ ఆయన సూఫీ తత్వంలో అక్కడికి వచ్చారు. వీర వసంత వెంకటరాయలు గారు ఆయనకు ఉండటానికి స్థలం ఇచ్చి చివరికి ఆయన యొక్క పెద్ద ఒక భవనాన్ని ఆయన శ్మశాన లేకపోతే దర్గాహ లేకపోతే ఆయన సమాధి కోసం వీర వసంత వెంకటరాయలు గారు రాసిచ్చారు. దాదాపు పద్దెనిమిది గ్రామాల్ని, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది గ్రామాల్ని వీర వసంత వెంకటరాయలు గారు హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లా అలైకు మాన్యంగా సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఈ యొక్క హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లా అలై కోసం ఈ యొక్క జాగీరును వాడుకోవలసిందిగా తాళపత్ర గ్రంథాలు రాసి ఇచ్చారు. నేను తాళపత్ర గ్రంథాలు కూడా చూశాను, తాజ్ బాబా గారు చూపించారు ఒకసారి. ఇలాంటి సభ జరిగింది. మనం ఒక అద్భుతమైన సభ ప్రతిసారి పరిగణనలో చేస్తాం సార్. అప్పుడు ఆ తాళపత్ర గ్రంథాలని తీసుకొచ్చి ఆయన చూపించారు. వీస వీర వసంత వెంకటరాయలు గారు హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లా అలైహి రాసిచ్చిన పత్రాలు. మరి ఖ్వాజా మైనుద్దీన్ చిష్టి రహమతుల్లా అలై గారు, నిజాముద్దీన్ ఔలియా రహమతుల్లా అలై గారు, వేలాది సాధు సత్పురుషులు ఈ యొక్క భారతదేశాన్ని అద్భుతంగా నిర్మించారు. వారు చేసిన ఒక గొప్ప సేవ ఏమంటే శాంతి, సామరస్యం. దాదాపుగా కోట్లాది జనాభా తాడిత పీడిత అణగారిన సామాజిక వర్గాల్ని హక్కున చేర్చుకున్నారు ఈ యొక్క సూఫీ సాధువులు. హక్కున చేర్చుకొని వారికి గౌరవం, ప్రేమ, శాంతి, సామరస్యం నేర్పించారు. మరి అది కొనసాగుతూ ఉంది. ఇక ముందుకు కూడా కొనసాగాలి అంటే మనమందరము శాంతిని, సామరస్యాన్ని, మత సామరస్యాన్ని, పరమత సహనాన్ని, సోదర భావాన్ని మనం చాటి దాని నుంచి మనం భారతదేశాన్ని ఒక అద్భుతమైన ఒక దేశంగా, ప్రపంచ రాజ్యాలకు దీటుగా, అగ్రరాజ్యాలకు దీటుగా ఒక అఖండ భారతావనిని నిర్మించాలి మనం. అప్పుడే మనం ఖచ్చితంగా ఈ యొక్క భారతదేశానికి కృతజ్ఞతలు తెలిపిన వాడమవుతాం. మనమందరము సంఘటితం కావాలి. కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలను పక్కన పెట్టి మనం ఒక జాతి, మన భారతీయులము, మనమందరము ఒకే తల్లి తండ్రి బిడ్డలము, మనమందరము ఒకే తల్లి తండ్రి బిడ్డలము, అన్నదమ్ములమని ఒక ఐకమత్యంతో ముందుకు సాగితే మనం మన దేశాన్ని ముందుకు తీసుకుపోయి మత సామరస్యాన్ని, పరమత సహనాన్ని, ఒక వసుధైక కుటుంబాన్ని నిర్మాణం చేయగలిగిన వారం అవుతాం. జై హింద్, మేరా భారత్ మహాన్. గౌరవనీయులు విశిష్ట అతిథి.